ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనమును మనము చదువుకుందాం. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమును ఇచ్చెను. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి దేవుని యొక్క వాక్యమును గమనించినప్పుడు భక్తుడైనటువంటి యాకోబు ఈ పత్రికను వ్రాస్తూ పాత నిబంధన కాలంలో దేవుని కొరకు రోషముగా నిలువబడినటువంటి ఒక ప్రవక్తను గురించి మాట్లాడుతూ ఉన్నా. ఆ ప్రవక్త ఏలియా ప్రవక్త. ఎక్కడుంటుంది ఈ ఏలియా ప్రవక్తను గురించిన మాటలు అనంటే, మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము నుండి మనము చదువుతూ ఉన్నప్పుడు ఏలియా ప్రవక్తను గురించినటువంటి వివరణ అంతా కూడా అక్కడ మనకు కనబడుతుంది. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులను ఆహాబు అనేటువంటి రాజు పరిపాలన చేస్తూ ఉన్న ఆహాబు ఎంత భయంకరమైనటువంటి చెడ్డ రాజు అనంటే దేవునికి విరోధముగా, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆహాబు భార్య అయినటువంటి యెజెబెలు కూడా దేవుని దృష్టికి విరోధముగా, వ్యతిరేకంగా బ్రతుకుతూ ఉంది. ఇప్పుడు ఆహాబు యెజెబెలు ఇద్దరు కూడా దేవుని దృష్టికి ఎంత బహు భయంకరమైనటువంటి చెడ్డ బ్రతుకు బ్రతుకుతా ఉన్నారు అంటే, అన్య దేవతలైనటువంటి బయలుదేవతలను, అషేరా దేవిని వారు ఆరాధిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను అన్య దేవతల తట్టు త్రిప్పుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో ఏలియా ఒక్కడే దేవుని కొరకు రోషముగా నిలబడ్డాడు, దేవుని పక్షమున నిలవబడ్డాడు. ఏలియా మాట్లాడుతూ అన్నాడు కదా, అహాబు మీరు దేవునికి వ్యతిరేకముగా బ్రతుకుతూ ఉన్నారు కాబట్టి ఈ సమయంలో భూమి మీద వర్షమైనను మంచైనను పడదు అని అనగానే దేవుని ప్రవక్త అయిన ఏలియా ఏ మాట అయితే దేవుని పేరట పలికాడో, దేవుని జీవముతోడు పలికాడో, దేవుడు ఆ మాటను స్థిరపరిచి భూమి మీద 3.5 సంవత్సరముల వరకు వర్షము లేకుండా మంచు లేకుండా ప్రభు వారు ఆపేశాడు. దానికి కారణం ఏంటి అని అంటే ఏలియా ఆసక్తి కలిగి ప్రార్థన చేశాడు. అందుకే భక్తుడైనటువంటి యాకోబు ఏలియాను గురించి మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుష్యుడే అని. అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు కాబట్టి భూమి మీద 3.5 సంవత్సరముల వరకు వర్షమైనను మంచైనను పడలేదు. మరలా ఏలియా ప్రార్థన చేసినప్పుడు ప్రభువారు భూమి మీదకి వర్షమును మంచును పంపించినప్పుడు భూమి తన ఫలమును ఇచ్చినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఏలియా అలాంటి అద్భుతమును జరిగించడానికి గల కారణం ఏంటంటే, ఏలియా ప్రార్థన విని దేవుడు ఆకాశమును మూయటానికి గల కారణం ఏంటంటే, ఏలియా ప్రార్థన ఎలా ఉంది అనంటే ఆసక్తి కలిగినటువంటి ప్రార్థనగా ఉంది. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలారా, ఏలియా వలె మనం కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలిగితే, ఏలియా వలె ప్రభువునందు విశ్వాసమును మనము ఉంచగలిగితే, దేవుడు మన ప్రార్థనల ద్వారా అద్భుతమైనటువంటి కార్యములో, ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరిగిస్తాడు. ఈ రోజున నీవు ఆసక్తితో చేసే ప్రార్థన ప్రభువారు వింటూ ఉన్నాడు కనుక నీ ప్రార్థనలకు దేవుడు జవాబును అనుగ్రహించి నీ ప్రార్థనల ద్వారా దేవుడు అసాధారణమైనటువంటి కార్యములో, గొప్ప కార్యములో, ఊహించని గొప్ప కార్యములు ప్రభువారు జరిగిస్తాడు. కనుక ఈ రోజున మనము ఆసక్తితో చేసిన ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు విని అంగీకరించి మనము ఊహించినటువంటి గొప్ప కార్యములో, అసాధారణమైనటువంటి కార్యములో దేవుడు మనందరి జీవితాలలో జరిగించునుగాక.